హాయ్ అండి. ఈరోజు మీకు కొన్ని కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్పాలనుకున్నా నేను. ఏంటంటే, నాకు తెలిసిన నా ఫ్రెండ్స్ కొంచెంమంది మేము కూడా YouTube channel start చేయాలనుకుంటున్నాం అక్క, అసలు ఎలా చేయాలి ఏంటి అని అడుగుతూ ఉన్నారు. అస్సలు తెలియని వాళ్ళు అనమాట, అస్సలు దాని గురించి అసలు ఏం తెలియని వాళ్ళు. అయితే దానికైతే నేనేం చెప్పాలనుకుంటున్నా అంటే, ఇప్పుడు మీ దగ్గర అయితే ఫస్ట్ 2 ఫోన్లు ఉండాలండి. 2 ఫోన్లు కనుక ఉంటేనే కొంచెం మనకి ఈజీ అవుతుంది అనమాట. వీడియో చేయడం ఈజీ అవుతుంది. ఒకవేళ ఇంకో మనిషి సపోర్ట్ లేకుండా కూడా మనం ఒక 2 ఫోన్లు ఉంటే ఈజీగా చేసుకోవచ్చు. అలాగే ఇంకా మీరేం చెప్పాలనుకుంటున్నారంటే, వీడియోస్ దేని గురించి చేయాలనుకుంటున్నారు అనేది ఒక క్లారిటీ ఉండాలి. ఉండి మీరు చెప్పే విషయం ఎంత చిన్న విషయమైనా కానివ్వండి, మీరు చెప్పేది చెట్ల గురించి కానీ, వంటల గురించి కానీ, లేదా ఇంకేదైనా, అది కొంచెం క్లారిటీగా ఉండాలి. క్లారిటీగా ఉంటే కొంచెం చూసే వాళ్ళకు కూడా నచ్చుతుందండి. కొంచెం ఏదైనా నేర్పించాలి అని మీరు అనుకున్నప్పుడు, అంటే టైలరింగ్ వీడియోలు అనుకోండి, మీరు నేర్పించాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా మంచి వీడియో అనేది మీకు తెలిసిన ప్రతి విషయాన్ని షేర్ చేసే విధంగా ఉండాలి. కానీ ఏదో చెప్పి చెప్పనట్టు దాచిపెట్టి అలా చెప్పొద్దనమాట. అంటే నేర్పించాలి అనుకున్నప్పుడు క్లియర్గా నేర్పించండి, అప్పుడు మీకు తప్పకుండా మీరు సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయండి. అయితే ఇక్కడ మీరు చూస్తున్న ఈ వస్తువులన్నీ ఆన్లైన్లో తెప్పించినవి అనమాట. ఇవన్నీ మా పాపకు పంపించడానికి తెప్పించినాం. అయితే ఇంకోటి, కొంచెం వీడియోలు చేయాలన్నా, బ్లౌజులు కుట్టాలన్నా, ఇంకేదైనా అదర్ మనం చేయాల్సినవి కాకుండా ఇంకా ఏదైనా చేయాలనుకున్నప్పుడు మన మైండ్ని ఎప్పుడూ ప్రశాంతంగా ఉంచుకోవాలండి. మనం అసలు ఏం చేయాలనుకుంటున్నాం అనేది ఒక మనకి క్లియర్ మైండ్ ఉండాలన్నమాట. క్లియర్గా దాని గురించి ఒక ఆలోచన ఉండాలి. ఇంకోటి ఏం చేయాలంటే, మనం ఉదయం నుంచి మనకి రోజువారీ చేసే పనులు ఉంటాయి కదా, వాటిని ఫస్ట్ చకాచకా చేసేసుకోవాలి. చేసేసుకునేటప్పుడే మనం ఈరోజు ఏం చేయాలి ఆ థింకింగ్ అస్సలు ఉండకూడదు. ఉండకుండా మనం చేయాల్సిన పని ముందు చేసేసిన తర్వాత ఇంకా మనం ఏం చేయాలనుకుంటున్నాం, మనకి ఎంత టైం ఉంది, అసలు మనం చేయగలమా చేయలేమా అని కూడా ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఫస్ట్ అనేది ఆరోగ్యానికి అనేది మైండ్ ప్రాధాన్యత ఎక్కువ ఉంటుందండి. మైండ్ కనుక ప్రశాంతంగా ఉంటేనే మనం ఏదైనా చేయగలం. అసలు ఇంట్లో పని చేయాలంటేనే ముందు మైండ్ అనేది ప్రశాంతంగా ఉండాలి. ఇప్పుడు అలా ప్రశాంతంగా ఉండి మనం ఇంట్లో పనంతా పూర్తి చేసుకున్న తర్వాత మనకి ఇంకేదైనా చేయాలనిపిస్తే చేసుకోవచ్చు. ఎందులో మన మైండ్ నుండి మెయిన్ ఎందులో ఇరుక్కునేలాగా చేసుకోకూడదనమాట. అది చేయాలి, ఇది చేయాలి, ఇంకేదో చేయాలి, వాళ్ళు అది చేస్తుర్రు, వీళ్ళు ఇది చేస్తుర్రు, అది ఉండకూడదు. ఉండొచ్చు, చేయాలనే ఒక పట్టుదల, ఉత్సాహం ఉండొచ్చు. కానీ మనకి టైం ఎంత ఉంది, మనం చేయగలమా లేదా, అది కూడా ఒకసారి మనం ఆలోచించుకోవాలి. అప్పుడే మైండ్ అనేది ప్రశాంతంగా ఉంటుంది, ఆరోగ్యం బాగుంటుంది. చేసే పని ఇప్పుడు వేరే ఇంకేదో చేయకపోయినా ఇంట్లో చేయాల్సిన పనులైనా మనం మంచిగా చేసుకోగలుగుతాం అన్నమాట. లేకపోతే ఈ పని చేయలేము, అటు అది చేయలేము. ఇంకోటి అది చేయలేక ఇది చేయలేక మనం ఒక కన్ఫ్యూజన్ అయిపోయి ఆరోగ్యం పాడు చేసుకుంటూ ఉంటాం. కొంచెంమంది వీడియోస్ పెడుతుర్రు, టైలరింగ్ చేస్తే వచ్చే రోగాలు అని. అది ఎంతవరకు కరెక్ట్ అండి? టైలరింగ్ చేస్తే రోగాలు వస్తాయని ఎలా చెప్తావు నువ్వు? రోగాలు రాకుండా ఉన్న హెల్తీగా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. అది కాదు ముఖ్యం, ఎలా చేయాలని మనం ఆలోచించుకోవాలి అంతే.